హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. క్రికెట్లో రాజకీయాలు ఏంటయ్యా బాబు? ఇదే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి చిన్న అంశంలోనూ తెలుగుదేశానికి కావాల్సినంత లెవరేజ్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళు దూరిపోవటానికి అవకాశం. రెండు నెలలు ఆగితే విహారికి రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతామంటూ చంద్రబాబు గారు, లోకేష్ గారు క్రికెటర్ విహారికి, హనుమ విహారికి మద్దతు వచ్చారు. విషయం ఏంటంటే, క్రికెట్లో రాజకీయ జోక్యం సరికాదంటూ వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేసిన దాని వెనకాల వ్యవహారంలోకి వెళ్దాం. ట్విట్టర్లో ఈయనకు సపోర్ట్ ఇస్తూ చంద్రబాబు గారు ట్వీట్ చేశారు. విహారికి నారా లోకేష్ కూడా మద్దతు చెప్పారు. రెండు నెలలు ఆగితే మళ్ళీ హనుమ విహారికి రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతామని లోకేష్ హామీ ఇచ్చారంటే లోకేష్ గారికి నమ్మకం కుదిరిపోయింది, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేస్తోందని. విహారీ తాను ఆంధ్రాకి ఆడబోనంటూ సోషల్ మీడియా ద్వారా ప్రకటించిన విషయం తెలిసిందే కదా. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో రాజకీయ జోక్యం ఏంటంటూ లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్ఫ్యాక్ట్ వివరాల్లో గనక వెళ్తే ఒకసారి హనుమ విహారికి చంద్రబాబు మద్దతు ఇవ్వటం, క్రికెట్లో రాజకీయ జోక్యంపై ఆగ్రహం వ్యక్తం చేయటం, అలాగే నారా లోకేష్ సపోర్ట్. ఆంధ్ర టీంకి ఆడబోనంటూ team India captain team India cricketer Hanuma Vihari ప్రకటించడం అనేది ఒక కాంట్రవర్సీని అలా లేపింది ఒక్కసారి ఏపీ రాజకీయాల్లో దుమారం. క్రికెట్ ఏంటి, రాజకీయం ఏంటి, క్రికెట్లో రాజకీయం ఏంటి, రాజకీయాల్లో క్రికెట్ లాగటం ఏంటి, బ్యాటు బాలు లాగా రెండు వేరు వేరు కాదు అనే పద్ధతిలో ఈ వివాదం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని ఆకర్షిస్తుంది. విహారీ నిర్ణయంపై రాజకీయ నేతలు కూడా స్పందించటం, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అంశం మీద స్పందించి ట్వీట్ చేయటం, ఇవన్నీ మనం చూడొచ్చు. కొందరి రాజకీయ కక్షలకు, ప్రతీకార రాజకీయాలకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లొంగిపోవడం సిగ్గుచేటని ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రబాబు. హనుమ విహారీ ఆంధ్రప్రదేశ్ తరఫున ఎప్పటికీ ఆడబోనని ప్రకటించేలా ఆయన్ని వేధించారని చెప్పేసి ఆరోపించారు. తాము అండగా ఉండి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. విహారీ ఆత్మవిశ్వాసంతో ఉండాలని, క్రికెట్పై విహారీకి ఉన్న నిబద్ధతను రాజకీయ కుట్రలు ఏమీ చేయలేవని కూడా చంద్రబాబు చెప్పారు. ఇలాంటి చర్యల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు హర్షించరని కూడా అన్నారు. ఇంతగా ఆయన ఏం చేశారంటే ట్వీటు ఒకసారి దాంట్లో కనుక వెళ్తే, it's a shame that even the Andhra Cricket Association has succumbed to Y S R C P's vindictive politics. Hanuma Vihari, a brilliant Indian international cricketer, has been targeted to the point where he has vowed to never play for Andhra Pradesh. Hanuma, stay strong. Your integrity and commitment to the game speak volumes. These unjust actions don't reflect the true spirit of Andhra Pradesh or our people. We stand with you and we will ensure justice prevails. చాలా స్పష్టంగా ఆయన ట్వీట్ చేశారు. అది మనకి అర్థమవుతున్న విషయం. ఒకసారి కనుక చూస్తే అసలు ఎందుకు ఈ వివాదం వచ్చింది, ఎవరు దీన్ని రేపెట్టారు, హనుమ విహారీ ఎందుకు స్పందించాల్సి వచ్చింది? Certainly these are all debatable. కారణం ఏంటంటే నారా లోకేష్ కూడా ఏమన్నారు ఇక దీనికి సంబంధించి ఒకసారి చూస్తే, రాజకీయ జోక్యంతో హనుమ విహారీ ఆంధ్ర జట్టుకు దూరం కావటం ఆశ్చర్యం కలిగిస్తోంది లో అని అన్నారు లోకేష్. విహారీ రెండు నెలల్లోనే ఏపీ తరఫున తిరిగి ఆడటానికి రావాలని మేము ఆహ్వానిస్తున్నాం. విహారీతో పాటుగా టీంకు రెడ్ కార్పెట్ స్వాగతం పలుకుతామన్నారు. ఆంధ్ర క్రికెట్ జట్టు రంజీ ట్రోఫీ గెలిచేందుకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. లోకేష్ ఫిక్స్ అయిపోయారండి, వచ్చేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అని. సో హనుమ విహారీ, మీరు లోకేష్ గారు హామీ ఇచ్చారు, ఓ రెండు నెలలు రిలాక్స్ అవ్వండి. And one thing for sure, one thing ఏంటంటే క్రికెట్లో రాజకీయాల్ని ప్రోత్సహించడం ప్రోత్సహించే దిశగా వైసీపీ ప్రభుత్వం వెళ్ళింది చూసారా, అది మోస్ట్ అన్జస్టిఫైడ్ యాక్షన్. క్రికెట్ని క్రికెట్గా చూడాలి, రాజకీయాలను రాజకీయాలుగా చూడాలి. రెండింటిని కలిపి గందరగోళం చేసే ప్రయత్నం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చేయడం ఎంతవరకు కరెక్టో వైసీపీ ప్రభుత్వం కూడా రివ్యూ చేసుకోవాలి. ఎలక్షన్స్కి వెళ్లే ముందు మీకు ఈ ఇబ్బందులు ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం కావట్లా. కర్ణుడు యుద్ధ యుద్ధభూమిలో దిగిన తర్వాత పాత శాపాలన్నీ ఒకటొకటి ఒకటి ఆయన్ని కొట్టినట్టు మీరు చేసిన ఘనకార్యాలన్నీ ఒకదానెంబడి ఒకటి మీ మెడకు చుట్టుకుంటున్నాయి. ఖచ్చితంగా you are answerable to the public Jaganmohan Reddy గారు. లోకం కన్నా ముందరే మేల్కొన్న లోకేష్ గారు, చంద్రబాబు గారు విహారీ విషయంలో రెస్పాండ్ అయిన విధానం చూస్తుంటే ఇది రేపు పొద్దున ఒక పెద్ద అంశం కాబోతోంది. మీరందరూ వైసీపీ నాయకత్వం అంతా దీన్ని అప్రమత్తం చేసుకోవాలి. ఒక అంబటి రాంబ అంబటి రాయుడిని మీరు వదులుకున్నారు, ఇవాళ విహారిని వదులుకుంటున్నారు. క్రికెటర్స్ని మాత్రమే వదులుకుంటున్నారా, క్రీడా రంగాన్నే పూర్తిగా మీరు దూరం చేసుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? సో ఈ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పి తీరాలి. అండ్ ఇంకొకటి, క్రీడాకారులని క్రీడాకారులుగా చూడండి, వాళ్ళకి రాజకీయాలు అంటకట్టమాకండి. ఇది వాళ్ళు రేపొద్దున రాష్ట్రానికి తర్వాత దేశానికి ప్రాతినిధ్యం వహించేవాళ్ళు. మీకు వెనకటికి గుర్తుండే ఉంటుంది, ఎన్టీఆర్ గారి హయాంలో ఇలాంటి అవమానాలు ఎదుర్కొనే బాలమురళీకృష్ణ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం తాను ఆంధ్రప్రదేశ్కి రానని కూర్చ భీష్మించు కూర్చున్న విషయం. సంగీత విద్వాంసుడు ఆయన, ప్రముఖ సంగీత విద్వాంసుడు, గాయకుడు బాలమురళీకృష్ణ గారు, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. ఒక కళాకారుడికి మనస్తాపం కలిగించే వ్యవహారాన్ని ఆ రోజు ముఖ్యమంత్రి, ఆయన కూడా స్వయంగా కళాకారుడే, సినీ రంగ కళాకారుడు అయిన ఎన్టీఆర్ తీసుకుంటే దానికి ఈ కళాకారుడు ఆగ్రహం వ్యక్తం చేసి రాష్ట్రానికి దూరం అయ్యారు. అలాగే ఈరోజు క్రీడాకారుడు దూరం అవుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా ఎన్టీఆర్ మాదిరి ఒంటెత్తు పోకడలతో కొన్ని అంశాల్లో వెళ్తే ఇలాంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సమాజం, క్రీడాకారుల సమాజం మీకు దూరం అయ్యే ప్రమాదం ఉంది. సో రివ్యూ చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, సమయం మించిపోలేదు, ఇంకా మీకు యాభై రోజుల్లో నలభై యాభై రోజులు టైం ఉంది. ఇలాంటి తప్పులు ఏమన్నా పొరపాట్లు ఏమన్నా ఉంటే దిద్దుకోగలిగితే దిద్దుకోండి, క్షమాపణలు చెప్పాల్సి వస్తే క్షమాపణలు చెప్పండి, సరి చేసుకుంటే సరి చేసుకోండి, పొరపాటు అయితే పొరపాటు అయిందని నిన్న ప్రకటన చేయండి.
మోదీ గారు దేశ ప్రధానిగా ఆయన రైతులకి బహిరంగ క్షమాపణ చెప్పారు. ఏది ఈ పాలసీస్కి సంబంధించి, రైతు వ్యతిరేక విధానాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంటే దానికి వచ్చి ఆయన స్వయంగా సారీ చెప్పి వెళ్ళారు. మ్యాగ్నానిమిటీ ఆఫ్ ఎ లీడర్ ఆ రకంగా ఉంటుంది. మీరు కూడా జాతికి క్షమాపణ చెప్పక్కర్లేదు, బట్ ఎక్కడ జరిగిందో పొరపాటు తెలుసుకుని దాన్ని సరిదిద్దండి. క్రీడాకారుల సమాజం వారు వారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఆ సమాజం కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో హనుమ విహారీ గారు, ఎనీహౌ ఆల్ the best. మీరు రెండు నెలల దాకా కూడా అవసరం లేదు, ఓ వారం రోజుల్లోనే మీ సమస్య సర్దు సర్దు మణగాలని, పరిష్కారం కావాలని అందరితో పాటు నేను కూడా కోరుకుంటున్నాను.